చూస్తున్నారు. కానీ ఈ పని మేము చేయాలంటే మన గ్రామంలో అన్నోళ్ళు ఒక నలుగురు రావాలా సార్. చూడండి, తాడు ఇస్తాము, తాడు పట్టుకొని లాగే కావాలా. మన గ్రామంలో మన రైతులు గాని అన్నోళ్ళు గాని మన యూత్ అన్నోళ్ళు వాలీబాల్, క్రికెట్, కబడ్డీ ఆడతారు కదా సార్. వాళ్ళ బ్యాచ్ తరపు నుంచి ఒక నలుగురు రండి సార్,
ఎక్కిపోతున్నాడు వాళ్ళు కోచ్లు.
రండి. వాళ్ళు కానీ మన అన్నలు రైతులు అన్న అన్నోళ్ళు ఒకరి రాను నన్ను అన్న నువ్వు రానా, మీరు పట్టుకోండి, తాళ్ళు పట్టుకోండి, మీరు ఇద్దరు రాండి సార్. ఇలా రానా, నువ్వు రానా, మధ్యలో రానా. కొద్దిగా ఇది ఎత్తండి సార్, చెక్క కింద పెడతాము. ఒక జాండ్ ఎత్తండి, ఒక సైడ్ ఎత్తండి, ఫస్ట్ ఒక సైడ్ ఎత్తండి సార్, ఇద్దరు ఒక సైడ్ ఎత్తండి, ఒక జాండ్ ఎత్తండి చాలు. వేయండి చక్కగా సైడ్, ఇంకొంచెం ఎత్తండి, ఇంకొంచెం అన్న చాలండి. ఈ పక్క రాన్న ఎత్తండి అలా స్ట్రైట్ ఎత్తండి సార్ చక్కగా. ఇప్పుడు ఎలా ఎత్తినారో అలాగే చాలండి. పట్టుకోపండి, తాడు పట్టుకోపండి అన్న, తాడు పట్టుకోండి.
అబ్బాయి.
ఎలా ఉంటాయో ఇంకా మీరు చేయమనండి. మీ ఆశీర్వాదంలో దేవుని ఆశీర్వాదం అంటే మాకేమి కాదు, ఎన్ని పనులైనా చేసి చూపిస్తాం. అది ఎందుకంటే అయ్యా మీరు పిలుపుతున్నట్ల దయచేసి ఎవరు అర్థం మాట చెప్పొద్దండి, చూడాలా బాబు. కొద్దిసేపు ఉండమ్మా రే, గలాట్ చేయొద్దు, కొద్దిసేపు ఉండు, మళ్ళా తీద్దు అంట. కెమెరా తీసిస్తాము అప్పుడు తీద్దు అంట రాజమౌళి జ్యోతికి సార్. అది ఏమిటంటే మేము ఇంతసేపు చేసిండే పనులు మీరు ఇంకోసారి చేయండి, మేము చూస్తాము అన్నా చూస్తాం సార్. ఆ పనులు చేయాలంటే మాకు చాలా సరదా, కానీ ఈ రోలర్ పని చేయాలంటేనే కొద్దిగా భయము. ఎందుకంటారు కానీ ఇంకా 6 నెలలు కాలేదు, మంచి పైలాన్కి పోగొట్టుకొని వచ్చినాం సార్. ఇక్కడే తెలంగాణలో నైట్ పనిలో సర్కస్ ఆడుతూ ఉన్నాం. మీలాగే జనాలు చాలా మంది వచ్చినారు సార్. మేమేం పని వస్తాం, మాకంటే బాగుండే మా పైల్వాన్. సర్కస్ అంతా ఆడొచ్చి గొంతు కింద పనుకున్నాడు. ఇట్లా నలుగురు పిలిచినాం, అన్నలు వచ్చి తాళ్ళు పట్టుకున్నారు. అలా 1 2 3 అని కౌంటింగ్ చెప్పేసినాం. 3 ఎప్పుడన్నామో అన్నలు నలుగురు ఒకేసారి లాగేసినారు. వాళ్ళేం తప్పలేదు సార్. కరెక్ట్ గా లాగేటప్పుడు సార్ ఈ కారు పోకుండా తాడు పోయింది, కొనాకు వచ్చేసింది, మేము చూసుకోలేదు సార్. కానీ ఇక్కడ మీరున్నట్లా లేరు, ఆ ఊర్లో చాలా గలాట్ చేసినారు. జోక్ చేసేది, కామెడీ చేసేది ఎక్కువ సార్. వాళ్ళందరికీ సైలెంట్ లో పెట్టినాం, అన్నా ఇలా గలాట్ చేయొద్దండి, వినండి మా మాట చూడండి అని అన్నాం సార్. కానీ వాళ్ళు ఇల్లు గలాట్ చేస్తా అంటే మా ధ్యాస అంతా అక్కడే ఉంది, వాళ్ళు సైలెంట్ లో పెట్టే దాంట్లోనే ఉన్నాం. కానీ అది కొనాకు వచ్చింది మేము చూసుకోలేదు. 3 ఎప్పుడు అన్నామో అన్నోళ్ళు నలుగురు ఒకేసారి లాగేసినారు, వాళ్ళని తప్పులేదు సార్. కరెక్ట్ గా లాగేటప్పుడు సార్ ఆ కారు పోకుండా తాడు బయటకు వచ్చేసింది. ఎప్పుడు బయటకు వచ్చిందో ఈ పక్కన ఇద్దరు అన్నలు పోయి కింద పడిపోయినారు సార్. ఈ పక్కన అన్నలు లాగేసినారు. అది కరెక్ట్ గా ఎక్కి ఛాతీ మీద రాలేదు సార్.
సార్ చూడండి, ఒక సిమెంట్ రోడ్కి రాయగుండి టచ్ అయిపోయి మన దేవుని ముందు కొబ్బరికాయ కొడితే ఎట్లా పగిలిపోతుందో అట్లా టప్ అని సౌండ్ వచ్చింది. అక్కడ చూసే ప్రజలు అరే ఏమైందో ఏం లేదో తలకాయ మీద ఎక్కింది కదా అని ఆ రోలర్ తోసి చూస్తే యాడుంది సార్, కానీ నోట్లోంచి ముక్కులోంచి రక్తం వచ్చేసింది సార్. ఇంత పెద్ద రాయిగుండి పడతా ఉంటారా, ఆ తలకాయ పగిలిపోయింది సార్, చపాతి అయిపోయింది. బతుకుతాడేమో అని అంబులెన్స్ ఫోన్ చేసినారు పెద్ద మనుషులు. కానీ ఆ అంబులెన్స్ వచ్చే లోపల మా పైల్వాన్ చనిపోయినాడు. ఆ ఊర్లో చనిపోయినాడని సార్ చూడండి, మా పైల్వాన్ని తీసుకెళ్లి మా తల్లిదండ్రులు మేము సమాధానం చెప్తున్నాం. ఈ పని చేస్తామంటున్నాం కానీ చేసి గెలిచి వచ్చే వరకు ప్రాణాల మీద నమ్మకం ఉండదు. అలాంటి మోసమైన పని ఇది. ఇది చేసి గెలిచి వస్తే మీ ఆస్తి బిల్డింగ్లు ఏమీ అడగలేదు, మీ చేతిలో మీ మాత్రం సాయం చేయండి. మీ పేరు మీ గ్రామం పేరు 10 గ్రామంలో చెప్పుకుంటాం. ఈ పని చేసి ఓడిపోయి చచ్చిపోతే మీరు ఎవరు బాధపడద్దండి సార్, మీ గ్రామంలో మేము ఉండిపోతాం. మీకు అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నాం, దయచేసి ఈ పని చేయండి. ఇది అయిపోయినాక కానీ తాగుడులో వాళ్ళు కత్తులు తిప్పేది, అక్కడ కూర్చొని అగ్గిలోంచి జంపింగ్ చేసేది, అలా అక్కడ ఉండే రాళ్ళు చూడండి చేత్తో పగలగొట్టాలా సార్, చూడండి చేత్తోనే పగలగొట్టాలా.
రాజు సైడ్ లేకమే.
ఇంకొక రైతుని నోట్లో వేసుకొని కొరికి చూపించాలా. ఇలాంటి పనులు చూపిస్తాము. ఇవాళ ఒక్కరోజే చూడండి, అర్థం చేయండి. కొట్టండి ఒకసారి, చేతులు కొట్టండి పిల్లలు. కానీ అండి లేండి.
ముందు రావాల్సింది మంచి మంచి చేశారు. అలా నాగలు ఉంది, నాగలే. ఆ నాగలి నోట్లో పెట్టుకుని బ్యాలెన్స్ కాసాడు. మీదకి
నోట్లో వచ్చాడా?
బే, భయం వేస్తుంది బే. బే, చచ్చిపోడా?
అలా అఖిల్ కడుతుంది.
బే, ఆడి మీద పడితే అలా చచ్చిపోతాడు బే.
ఆపండి అన్న, నలుగురు సార్, సార్ ఇంకో పని పిలుస్తాను అప్పుడు రండి, ఏమి అనుకోవద్దండి. ఎలా అంటే కూర్చోండి, ఇంకో పని పిలుస్తాను సార్. అందరూ ఇక్కడే చూడండి, దయచేసి పని అర్థం చేయాలన్నా, గలాట చేయొద్దండి. అన్న, మీ నలుగురు కొద్దిగా మా మాట వినండి. మా పైల్వాన్ అన్న ఒకటి, రెండు, మూడు అన్నాక మీ నడాలోంచి గట్టిగా ఒకేసారి లాగేయండి సార్. మీరు ఒకసారి, మీరు ఒకసారి లాగినారంటే, కొద్దిగా వినండి, అర్థం చేయాలి సార్. ఈ పని ఒకటి కొద్దిగా సీరియస్ చేయండి.
తీయలేదు.
ఏ మాత్రం మిస్టేక్ అయినా చాలా ప్రమాదం సార్.
నా ఫోన్ కదా, అలా శివాజీ అని ఇప్పుడు ఇచ్చారు నాకు, అన్ని వేయలేడు కాబట్టి.
ఇక్కడే ఇడిచిపెట్టుకోవాలి.
అన్ని శివాజీ.
దయచేసి కొద్దిగా గట్టిగా ఈ పని ఒకటి సీరియస్గా చేయండి. అదే అన్ని ఇక్కడే చేయండి, ఈ పని అయిపోతుంది. అన్న, మా వాళ్ళు ఒకటి, రెండు, మూడు అన్నాక లాగేయండి. ఒకటి, రెండు అన్నాక పిల్లలు మూడు అంటే దయచేసి లాగొద్దండి. ఏమన్నా రెడీ అయిపోండి.
అవును.
నై తీసుకోవాలి.
అన్న పెద్దనా మీరు కొద్దిగా కూర్చోండి. కూర్చోనా, కింద కూర్చోనా, ఆడ కింద కూర్చో. ఆ రెడీగా ఉండండి, కోటి చెప్పేస్తా. అన్న అందరూ చూడండి, చేసిన పని మళ్ళీ చేయలేము. అన్న ఒకటి అన్న ముందు ఎవరు తిరగద్దండి, కొంచెం వెనుక అన్నాడు. అన్న మీరు నలుగురు అన్న, మీ కాళ్ళు చేతులు జాగ్రత్త. నడాలోంచి అందరూ ఒకేసారి కదా, మీరు ఒకసారి మీరు ఒకసారి చేయకండి. ఆ రెడీగా ఉండండి అన్న. రెండు అన్న ఇంకొకటి ఉండేది, సో మీరు రెడీగా ఉంటా నేను చెప్పేస్తానన్న.
బే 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 సస్తాడు బే.
సార్ అందరు ఇక్కడే చేయండి, ఇంకొకటి ఉందన్నా. అన్న ఇంకొకటే ఉండేది, మీరు ఒకసారి మీరు ఒకసారి చేయదండి. నడాలోంచి అందరూ ఒకేసారి తిరగాల. రెడీగా ఉన్నారా? మీరు రెడీ అంటే నేను చెప్పేస్తా బలూన్. రెడీగా ఉన్నారా సార్? సార్ అందరూ ఇక్కడే చేయండి, పని అయిపోతుంది. అన్న గట్టిగా లాగాలన్నా, ఇంకోటి ఉంది. రెడీగా ఉన్నారు కదా?
తీస్తున్నాడు చూడాడు.
కొట్టండి సార్, గట్టిగా చేతులు కొట్టండి పిల్లలందరూ. కొద్దిగా లేయమ్మా కొద్దిగా సార్, మీరు కొద్దిగా లేయండి. ఈ బ్యాలెన్స్ అయిపోయినాక మళ్ళీ వచ్చి కూర్చోండి, ఏం పర్లేదు. కానీ అగ్గి పెడతారు కదా, అగ్గి మీదన పడిందంటే కాలిపోతుంది. కొద్దిగా వెనకే జరగండి. కానీ అని లాగా చెప్పేసి ఆ పని అర్థం చేయాలా సార్? మన అన్నలు పిల్లలు అందరూ ఆ పని అర్థం చేయాలా, చూడాలా. అడ్డం ఎవరు రావద్దండి, కానీ అడ్డం రాకూడదు, ఆ పని చూడాలా మీరు. కానీ అండి జరగండి సార్. అన్న ముందరకు రావద్దండి అన్న, అన్నలు కొద్దిగా వెనకే ఉండండి అన్న. కొడ వచ్చాం కొడ కొద్దిగా వెనకే జరగండి బాబు పిల్లలు. కానివ్వండి సార్, తిప్పేటప్పుడు ఎవరు అడ్డం రావద్దండి, లేచి అడ్డం రావద్దండి సార్. చూడండి చాలా స్పీడ్ తిప్పుతారు, కొట్టండి గట్టిగా, చేతులు కొట్టండి పిల్లలందరూ. సభా జై బజరంగబలి, హుషారు బలారు మధ్య కొట్టాలా గట్టిగా, చేతులు కొట్టాలా సార్. చూడండి అంత పెద్ద దూరం ఏ విధంగా తిప్పుతున్నారో మీరు అర్థం చేయాలా. కొట్టండి గట్టిగా, చేతులు కొట్టండి. సభా సభా చాలండి, ఆపండి. రన్న అన్న మీరే రండి సార్.
సార్ పట్టుకోండి సార్, అది పట్టుకోండి అన్న. అది మీరు ఇది పట్టుకోండి అన్న, అన్నయ్య చేయి పట్టుకోండి, అన్నయ్య చేయి, అన్నయ్య చేయి, ఇలా ఈ ప్రకారంగా అన్న. ఇక్కడ నేను పట్టుకున్నా చూడు ఈ విధంగా ఇలా అలా ఆ ప్రకారంగా ఆపండి సార్. ఇప్పుడు ఈ బ్యాలెన్స్ చూడండి, అర్థం చేయాలా సార్? అది ఏమిటంటే ఆ అన్న ఇద్దరికి చూడండి ఆ ప్రకారంగా పట్టుకొని వాళ్ళిద్దరికి చూడండి పైకి ఎక్కుని గాల్లోకి. ఇప్పుడు ఆ బండి చక్రం ఎలా తిప్పినావన్నా, మన ఇంట్లో ఫ్యాన్ ఎలా తిరుగుతుందో ఆ ప్రకారంగా ఈ అన్నలు ఇద్దరికి చూడండి గాల్లో తిప్పాలా, గిరగిరగిరని గాల్లో ఎత్తుకొని తిప్పాలా. కానీ తిప్పే చూడండి ఈ పని ఎలా ఉంటుందో వాళ్ళు తిప్పే వాళ్ళుగా చేతులు పట్టండి అన్న ఉండండి. అయ్యా మా వాడు చూడండి ఎత్తుకొని తిప్పేటప్పుడు ఎవరు అడ్డం తిరగద్దండి చూడండి, కాలు తగిలినాయంటే దెబ్బ తగులుతుంది, ఎవరు అడ్డం రావద్దండి. కానీ అండి కానీ అండి ఎత్తండి, కాలు ఎత్తండి అన్న, కాలు పొడుగు చేయి, కాలు పొడుగు చేయి, కొట్టండి గట్టిగా, సేవలు కొట్టాలా సార్ పిల్లలందరూ. అదే సభా కొట్టండి గట్టిగా అన్న, గట్టి పట్టుకో, చేతులు ఎడద్దు, గట్టి పట్టుకో, కొట్టండి గట్టిగా, సేవలు కొట్టాలా సార్. అలా సభా సార్ సార్ చూడండి ఎంత బాగా తిరుగుతున్నారు. గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, చాలండి, నిదానం నిదానం నిదానం, చాలు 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 చాలు, నిలబడినా నిలబడు.
ఈడు ఏనికి ఇచ్చారా నీకు?
వినండి మా మాట వినండి కొద్దిగా సార్. ఏమనుకుంటారు మన గ్రామంలో పెద్ద మనుషులు, మన యూత్ అన్నలు, వాళ్ళు ఈ పని చేస్తా ఉన్నారంటే వాళ్ళు మాకంటే లావు లేరు, పైల్వాన్లు కాదు, వాళ్ళు అక్కడ కట్ అయిపోతాయి. ఎందుకంటారు ఇంత పెద్ద ట్రాక్టర్ వద్దు సార్, ఒక సైకిల్ కానీ ఒక టూ వీలర్ కానీ మన కాలు మీద చేయి మీద ఎక్కిందంటే ఎంతో బాధపడతాం. అలాంటిది ఇంత పెద్ద ట్రాక్టర్ చూడండి ఈ పక్క నుంచి ఆ పక్కన ఎక్కిస్తా ఉన్నాము. ఇది అయిపోయినాక నేను చెప్పలేను అండి, ఆ రాళ్ళు పగలు కొట్టేది, అగ్గిలోంచి జంపింగ్ చేసేది, కత్తులు తిప్పేది, ఇలాంటి పనులు ఉంటాయి. మీరు చూడండి ఒకసారి చేతులు కొట్టండి మళ్ళా. ఇది అంతే, 1 2 3 అన్నాక ఈ పక్క నుంచి ఆ పక్కన వచ్చేస్తుంది. దయచేసి అందరూ ఇక్కడే చూడండి సార్, చేసిన పని రెండోసారి చేయలేము, అర్థం చేయాలా చూడాలా.
నడిచే చావైనా బతుకైనా నీతోనే అంటూ సీతమ్మ గదిలో
ఆపండి. ఆ రెడీగా నేను బలం గౌరవించకేస్తా అన్న. ఇదే అంటే చూడండి, 1 2 3 అన్నాక బండి ఈ పక్క నుంచి ఈ పక్క వచ్చేస్తుంది. కానీ అందరూ ఇక్కడే చూడాలన్నా పని అయిపోతుంది. ఆ రెడీగా అంటారు అన్న. 1 సార్ మీరు రెడీగా ఉన్నాడు అన్న. 2 సరే 1 మీరు రెడీ నేను చెప్పేస్తా అన్న. దయచేసి అందరూ ఇక్కడే చూడండి, చేసిన పని మళ్ళీ చేయలేమన్నా. ఆ పైన 1 ఉంటే మీరు రెడీ అంటే నేను చెప్పేస్తా కదా.
అయ్యయ్యో నా సీతేదని తల్లడిల్లే రామయ్య. అయ్యయ్యో నా సీతేదని తల్లడిల్లే రామయ్య. అయ్యయ్యో నా సీతేదని తల్లడిల్లే రామయ్య.
ఆపండి. అయ్యా, ఇప్పుడు ఈ రాళ్ళన్నీ సైడ్ చేత్తో పగలు కొట్టాలా సార్? మన దేవుని ముందర కొబ్బరికాయని ఎలా పగలు కొడతామో అదే ప్రకారంగా ఈ రాళ్ళన్నీ చేత్తో కొట్టి పగలు కొట్టాలా. కానీ రాయి తీసుకొని కొట్టలేదు, సుత్తి తీసుకొని కొట్టలేదు, చేత్తోనే కొడతాం సార్. అర్థం చేయాలా చూడాలా. కానీ ఈ రాయిని కొట్టాలంటే ఒక మాట అడుగుతాను సార్.
ఫోన్ చేసేవాళ్ళకి.
అది ఏమిటంటే అన్ని పనులు నేను చేసుకుంటా పోతా అంటే నేను బలం పుణ్యాత్ములు అన్నలు అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నారు. ఇప్పుడు మేము మనం చూసి రాయిని కొడతాము, ఇంకా సర్కస్ చూపిస్తాము. ఇప్పుడు మాకు సాయం చేయాలి. ఎందుకంటే ఆయన ఒకరిద్దరిని నమ్ముకొని రాలేదు సార్, మిమ్మల్ని మీ గ్రామాన్ని అందరినీ నమ్ముకొని వచ్చినాం. ఎందుకంటే టికెట్ కట్టలేదు, మీ డేరా కట్టలేదు, మీ కుల్లాగా మైదానంగా వదిలేసినాం. మీరు ఎక్కడైనా నిలబడి చూసి మీ తలాకు నచ్చింది, మీ చేతిలో ఎంత ఉందో అంత, మీకు ఎంత అనిపిస్తుందో అంత మాకు సాయం చేయాలి. ఎందుకంటే ఒకరిచ్చి 10 మంది చూసుకోకపోతే అది వేసుకోండి.
అభిషేకం కైకేయికి కళ్ళు మండే, దశరథుని మనసు మార్చి రామయ్యను వనవాసం పంపే. అన్న అంటే ప్రాణమంటూ లక్ష్మణుడు వెంటే నడిచే, చావైనా బతుకై.
అది సార్ చేయండి. ఇంకా ఉన్నాయి సార్ రాళ్ళు, ఆ రాళ్ళు కూడా కొడతాను, మీరు చూడాల. కానీ ఆ రాయిని కొట్టే ముందు మా గురువు గారు చెప్పిన మాట ఒకటి ఉన్నది, అది చెప్తాను, మీరు వినాల. అది ఏమిటంటే సార్, సరే మీరు చూస్తా ఉన్నారు వచ్చినప్పటి నుంచి ఈ రోలర్ మీద ఎక్కించుకునే ఛాతీ పైన, ఆ తాగుడు చేయండి నడుం పైన ఎక్కించుకునేది, అంత మీద నాగలి చేయండి పండ్ల మీద ఆపాలా సార్. ఆ తాగుడు చేయండి, ఆ తాడు పడింది కదన్నా, అక్కడ పట్టుకొని తాడు కట్టేసి తాగట్రకి పండ్లలో పట్టుకొని లాగి చూపిస్తాం. అదే ఎందుకంటారు మేమేం దేవుళ్ళు కాదు, దయ్యాలు కాదు, మీలాగే మేము మనుషులే. చూడండి దెబ్బ తగులుతుంది అని పోయి మేము రెస్ట్ తీసుకుంటే రేపు పొద్దున్నే ఆడేవాళ్ళు ఎవరు లేరు సార్, మేమే ఆడాల. రోజు చేస్తా ఉంటాం ఇవే. కానీ నేర్చుకోండి, రండి ఇక్కడ రండి.
రావణ హింసను భరించలేక తల్లి జడ వెంట్రుకలతోని ఉరివెట్టు. సీతమ్మ జాడ దొరికే ఓ రాముడా, సీతమ్మ జాడ దొరికే ఓ రాముడా, సీత నీకు దేనికయ్యా నా రాముడా, నీకు దేనికయ్యా నా రాముడా.
ఆపండి. మీరు బ్రష్ ఎట్లా చేస్తారో అట్లా క్లీన్ గా తీసుకొని అన్ని పండ్లకి తోమండి, ఏం పర్లేదు. అందరికీ చూడండి, డబ్బులు ఇస్తే మీకు ఫ్రీగా ఇచ్చేసినాను. ఏం బాబు, తోమండి, లోపల బయట అన్ని పండ్లకు తోమి తోమండి, అట్లా గట్టి తోమండి. చూడండి, ఒక మాట అన్న, నడుంలో కానీ మెడిసిన్ లో కానీ మోకాల్లో కానీ నొప్పి పోయింది అంటారు, కానీ వాళ్ళ లోపల ఉండే నొప్పికి వాళ్ళకి తెలుస్తుంది కానీ మీకు ఎలా తెలుస్తుంది? మీకు కనబడలేదు, వినబడలేదు. లోపల నా తైలం ఇచ్చినాను, అన్ని పనులకి రాసినారు, తోమినారు. కానీ ఇప్పుడు ఈ రాళ్ళు కూడా వాళ్ళ చేతికి ఇస్తాను. వాళ్ళు దీన్ని ఏం చేస్తారు అంటే, వాళ్ళ అంగిట్లో చూడండి, చాక్లెట్లు బిస్కెట్లు తీసుకొని ఎట్లా కొరికి పిట్ట పట్ట పట్ట కొరికి నమిలి చేస్తారో అలా ఈ రాళ్ళు కొరికి చూడండి పిండి పిండి చేయాల. కానీ వాళ్ళ తాకత్తు వాళ్ళ బలంతో కొరకలేరు. ఆ తైలంలో పవర్ ఉంటే వాళ్ళ పండ్లకి ఏమీ కాదు సార్. లేకుంటే ఇది నిజమన్నా రాయే సార్. ఆ దాంట్లో పవర్ లేకుంటే పండ్లు ఇరిగిపోతాయి. పేరు చెప్పండి.
అంటే ఈ పళ్ళు కూడా క్లీన్ అయిపోతాయా?
చూడండి, మన పెద్దింటి పద్మావతి వేసుకో నోట్లో.
మింగే కాదు. ఏం రాయలు ఇచ్చిండా? రాయి ఇచ్చాడు. నవ్వులుతాడు.
ఉండరా ఉండరా సార్, వినపడుతుంది కదా నా సౌండ్? బాబు, నీ రాయి కొరుకుతా ఉంటే నీ పండ్లకు ఏమైనా నొప్పి అవుతా ఉందా? పండ్లు ఏమన్నా జుమ్ అంటా ఉండాయా? ఏమన్నా అది బఠానీలు కాదు, రాళ్ళే అది. అలాగే పట్టుకో, ఇంకో బాబు నడిస్తాను. చేపట్టు బాబు, వేసుకో. ఆపండి బాబు, నీకేమైనా నొప్పి అవుతా ఉందా? పండ్లు ఏమైనా జుమ్ అంటా ఉన్నాయా?